Hare Krishna. Welcome back to our channel Nithya Bhakti Geethalu. ఈరోజు మనం కార్తీక మాసం మహత్యం, ఈ నెల శివునికి ఎందుకు ప్రత్యేకం అనే దాని గురించి తెలుసుకుందాం. భారతీయ సనాతన సాంప్రదాయంలో పన్నెండు మాసాల్లో అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం. ఈ మాసం అశ్వయుజ అమావాస్య తర్వాతి రోజు మొదలై మార్గశిర అమావాస్య వరకు కొనసాగుతుంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది భక్తి, జ్ఞానం, దీపం మరియు పాప విమోచనానికి ప్రతీక. ఒకసారి దివ్యలోకమున సమస్త దేవతలు, ఋషులు, మహర్షులు అంతా కలిసి శ్రీ మహావిష్ణువుని నమస్కరిస్తూ వారు ఈ విధంగా తమ ప్రశ్నను వ్యక్తం చేశారు. ప్రభు, ఏ మాసమున మీకు శివదేవునికి ప్రత్యేకమైన ప్రీతి కలుగుతుంది? అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నారు. దేవతలారా, మునీశ్వరులారా, కార్తీక మాసమే మాకెంతో ప్రియమైనది. ఈ కాలమున భక్తులు నన్ను స్మరించిన, శివుణ్ణి ఆరాధించిన వారికి సమానమైన పుణ్యం లభిస్తుంది. ఈ నెలలో నా భక్తులు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే నాకు అత్యంత ప్రీతికరం. అదే నెలలో శివభక్తులు శివరాత్రి రోజు ఉపవాసం చేసి శివ పూజ చేస్తే మహాదేవుడు ప్రసన్నుడవుతాడు. అప్పుడు ఋషులంతా కలిసి మళ్ళీ విష్ణువుని ప్రార్థిస్తూ ఇలా అడిగారు. ప్రభు, ఈ నెలలో శివుడు, విష్ణువు ఇద్దరికీ ప్రత్యేకమైన ప్రాధాన్యం ఎందుకు కలిగింది? ఒకే కాలంలో శివ విష్ణువుల ఆరాధన జరగడానికి కారణమేమిటి? శ్రీ మహావిష్ణువులు ఇలా బదులిచ్చారు. మునీశ్వరులారా, మీ ప్రశ్న అత్యంత పావనమైనది. సృష్టి చక్రము అనేది కేవలం కాలగమనమే కాదు, అది తత్వగమనము కూడా. నేను స్థితిని కాపాడుతాను. మా శంభువు అంటే శివుడి లయాన్ని ప్రసాదిస్తాడు. కార్తీక మాసం అనే కాలం ఈ రెండు శక్తుల సమ్మేళనం. ఈ కాలంలో భక్తుడు శివుణ్ణి పూజించినా తనలోని అహంకారం, అజ్ఞానం భక్తి ద్వారా నశిస్తాయి. అదే భక్తుడు నన్ను స్మరించగా తనలోని విశ్వాసం, ప్రశాంతత, ప్రేమ స్థిరమవుతాయి. అప్పుడు ఋషులంతా, ప్రభు, మీ మాటలు మాకు మాత్రమే కాక సకల లోకాలకు మార్గదర్శనం అయ్యాయి. మీ ఉపదేశం వలన భక్తి యొక్క మార్గం స్పష్టమైంది. శ్రీ మహావిష్ణువు మునీశ్వరులతో ఇలా అన్నారు. మునీశ్వరులారా, జ్ఞానదీపాన్ని ఆరంభించండి, శివుణ్ణి ధ్యానం చేయండి, నన్ను స్మరించండి. మనసు ఈ శివ విష్ణు ఆరాధనలో నిమగ్నమైనప్పుడు భక్తి, జ్ఞానం, శాంతి మీ హృదయంలో స్థిరమవుతాయి. ఇది శివుడికి విష్ణువుకి ఇద్దరికీ ప్రీతికరమైన నెలగా పూజించబడుతుంది. అందుకే ఈ మాసాన్ని కార్తీక మాసమని అంటారు. పద్మపురాణం మరియు స్కందపురాణంలో ఈ నెల మహత్యాన్ని విశేషంగా వివరించారు. అందులో ఇలా చెప్పబడింది. ముందుగా పద్మపురాణంలో ఇలా వివరించారు.
కార్తికేతు విశేషేణ దీపదానం విశేషతః సర్వపాప వినాశాయ మోక్ష సాధనముత్తమం. అంటే కార్తీక మాసంలో దీపదానం చేసిన వారు అనేక జన్మల పాపాల నుండి విముక్తి పొందుతారు. దీపం వెలిగించడం వలన మోక్షం లభిస్తుంది. భక్తులు ఈ నెలలో ప్రతి సాయంత్రం దీపాలను వెలిగిస్తారు. దేవాలయాల ముందు, నదుల తీరంలో లేదా ఇంటి ఆవరణలో దీపాలను వెలిగిస్తారు. ఈ దీపం అజ్ఞాంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. స్కంద పురాణంలో ఇలా చెప్పబడింది. కార్తీక మాసంలో శివుని పూజ ఒక్కసారి చేసిన వేల యజ్ఞాల పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ మాసంలో భక్తులు కార్తీక సోమవారం వ్రతాలు, రుద్రాభిషేకాలు మరియు ఓం నమః శివాయ జపం చేస్తారు. ఈ వ్రతం చేసిన వారు శివకేశవుల అనుగ్రహం పొందుతారని గ్రంథాలు చెప్తున్నాయి. ఈ నెలలో దీపదానం, పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేసిన వారికి చాలా పుణ్యమని మన పురాణాల్లో కూడా రాసింది. చాలామంది ఋషులు, మునులు కూడా దీని గురించి ప్రస్తావించారు. వీటిని చేసే భక్తుడు తన పాపాలను దహనం చేసుకొని ఆత్మశుద్ధిని పొందుతాడు. కార్తీక మాసం మనలోని చీకటిని తొలగించే దైవిక కాలం, శివకేశవుల ఆశీర్వాదం ప్రసాదించే నెల. అందుకే మనమందరం ఈ పవిత్ర కార్తీక మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందుదాం. మన మనసులో శాంతి, మన జీవితంలో వెలుగు నిండిపోవాలంటే ఈ నెలలో భక్తిని ప్రదర్శించడం మన కర్తవ్యం. ఓం నమః శివాయ. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Nithya Bhakti Geethalu. Thank you so much for watching this video. Hare Krishna.